ఈ దీంట్లో దీన్ని ఇంకొంచెం చిన్న పుస్తకాలుగా చేయమని అడుగుతూ ఉన్నాను. ప్రతి దగ్గర కూడా క్రమ సంఖ్య, పేరు, వాళ్ళ మొబైల్ నెంబర్ ఉంటే మొబైల్ నెంబరు, సంతకం, ఆ పైన బాప జిల్లా బాపట్ల, నియోజకవర్గం బాపట్ల, మండలం, గ్రామం, ఆ పేరు రాసుకుని మిగతా అన్ని కూడా పేజీకి వచ్చి ఒక పదిహేడు మంది సంతకాలు పెట్టచ్చు. ఇది దాదాపుగా ఒక ఐదు వందల మంది సంతకం పెట్టేటువంటి పుస్తకం. నేను కిషోర్ గారిని ఏమని అడుగుతున్నానంటే, ఇంత పెద్ద సంఖ్య వద్దు, దీన్ని ఒక రెండు మూడు గాను డివైడ్ చేసి ఒక నూట యాభై రెండు వందల మంది కన్నా ఎక్కువగా ఉండకుండా ఉంటే బాగుంటుంది అనేది నా అభిప్రాయం. రేపు దాన్ని కూడా తయారు చేసి చిన్న పుస్తకాలని వాళ్ళైతే మేము పెద్ద గ్రామాలకి ఇచ్చేస్తాం, పెద్ద గ్రామాలు చేసేయచ్చు. చిన్న గ్రామాలు ఏమైనా ఉంటే వాటికి మనం విడిగా ఇస్తాం. ఆ క్రమంగా వీటిని ఇరవై ఎనిమిదో తారీఖు అంటే ఇరవై ఏడో తారీఖు కల్లా తిరిగి మనం వీటన్నింటినీ సంతకాలు పెట్టించి మనం మన గ్రామాల్లో వెనక్కి తీసుకొని ఇరవై ఏడో తారీఖు వచ్చేయడం. ఇరవై ఎనిమిదో తారీఖున పెద్ద ఎత్తున మరొక మన ఆఫీస్ నుంచి ఆల్ పార్టీ, మన పార్టీతో పాటు ఇతర కలిసి వచ్చేటువంటి పార్టీలు కూడా కలుపుకొని ఎంఆర్ఓ ఆఫీస్ దాకా వెళ్ళి అక్కడ వినతి పత్రం ఇచ్చేటువంటి కార్యక్రమం మరొకసారి చేస్తాం. కాబట్టి దయచేసి నాతో పాటుగా మీకు కూడా బాగా ఫోటోలు చూశారు సోషల్ మీడియాలో, మరి మేడం పోస్ట్ చేస్తుంది ఫోటోలు, మీరు కూడా కొంత సౌత్ ఆఫ్రికా చూసిన ఫీలింగ్ కలిగి ఉంటుంది. కాబట్టి నేను కూడా ఒక ఇరవై రోజులు అందరూ కూడా రిలాక్స్ అయ్యాం. ఇంకా రేపటి నుంచి మళ్ళా మన కార్యక్రమంలోకి వెళ్ళి చురుకుగా వీటన్నింటినీ పూర్తి చేసి ఇరవై ఎనిమిదవ తారీఖున జరిగేటువంటి కార్యక్రమాన్ని విజయవంతం చేద్దామని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటూ.